రాష్ట్రంలో ఇంజినీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కళాశాలల్లో చేరేందుకు నిర్వహించిన EAPCET కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలైంది. మూడు విడతల్లో కౌన్సిలింగ్ జరగనుండగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్లాట్ బుకింగ్ కోసం రేపటి నుంచి జులై ఏడు వరకు గడువిచ్చారు. తొలి విడత కౌన్సిలింగ్కు జులై ఆరు నుంచి పది వరకు వెబ్ ఆప్షన్ల నమోదుకు అవకాశం ఉంది. జులై పద్దెనిమిది లోపు EAPCET మొదటి విడత సీట్లు కేటాయించనున్నారు. రెండో విడత జులై ఇరవై ఐదు నుంచి కౌన్సిలింగ్ జరగనుండగా ఇరవై ఆరు, ఇరవై ఏడు వరకు రెండో విడత వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చారు. జులై ముప్పై లోపు రెండో విడత సీట్ల కేటాయింపు జరగనుంది. జులై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు రెండు లోపు విద్యార్థులు సీట్లు పొందిన కళాశాలల్లో రిపోర్టింగ్ చేసే అవకాశం కల్పించారు. మూడో విడత కౌన్సిలింగ్ ఆగస్టు ఐదు నుంచి జరగనుండగా ఆరు, ఏడు తేదీల్లో వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చారు. ఆగస్టు పదిలోపు సీట్ల కేటాయింపు జరగనుంది. ఆగస్టు పదకొండు నుంచి పదమూడు వరకు విద్యార్థులు రిపోర్టింగ్ చేసే అవకాశం ఇచ్చారు. ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఇంటర్నల్ స్లైడింగ్ ఆప్షన్లకు అవకాశం ఉండగా ఆగస్టు ఇరవై రెండులోపు ఇంటర్నల్ స్లైడింగ్ సీట్లు కేటాయించనున్నారు.